హాయ్ అండి, ఈరోజు మనము మినపప్పు పచ్చడి చేసుకుందాము. దానికి కావాల్సినవి మినపప్పు, కొబ్బెర, అలాగే కొంచెం కరివేపాకు దోరగా వేయించుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, ఎండుమిర్చి, అలాగే ఆనియను, ఉప్పు, వెల్లుల్లిపాయ రెబ్బలు రెండే రెండు. ఇలా అన్నీ వేయించుకొని పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయ మాత్రం వేయించకూడదు. చింతపండు సరిపడా తీసుకోవాలి, పులుపుకి సరిపడా. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు కూడా బాగా దూరగా వేయించుకున్నాము, అన్నీ సరిపడా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఫస్ట్ మనము మినపప్పు, కరివేపాకు, కొబ్బరి, జీలకర్ర, ఉప్పు వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఇది కొంచెం మెదగడం కొంచెం కష్టం అవుతుంది, మినపప్పు కదండి, కొంచెం లేట్ అవుతుంది. కానీ టేస్ట్ వరకు మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు అందరూ కూడా ట్రై చేయొచ్చు, అంత బాగుంటుంది. తర్వాత ఎండుమిర్చీలు కూడా వేపేసుకున్నవి వేసేసుకొని వీటిని కూడా మెత్తగా దంచేసుకోవాలి. ఆల్రెడీ మినపప్పు దంచుకున్నాం కదా, దాన్ని కొంచెం స్పూన్తో పైకి కిందికి అనేసుకొని మిరపకాయలు వేసుకొని దంచుకోవాలి. తర్వాత ఇలా దంచుకున్న తర్వాత ఒక్క ముక్క మిరపకాయలు మెదిగిన తర్వాత చింతపండు వేసేసుకోవాలండి. కొంచెం దీంట్లో వాటర్ ఎక్కువే పడతాయి, మినపప్పు ఉబ్బుకుతుంది కదా దంచే కొద్దీ కొంచెం చింతపండులో వాటర్ ఎక్కువ వేసి పెట్టుకోండి. ఇలా దంచుకున్న తర్వాత చింతపండుని దంచేసిన తర్వాత ఈ ఆనియన్ ఉంది కదా, మనం వేపుకున్న ఆనియను, ఆ రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకొని, గుర్తుంచుకోండి వెల్లుల్లిపాయ పచ్చిదే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా దంచుకోవాలి. వెల్లుల్లిపాయ మాత్రం బాగా మెత్తగా అయిపోవాలి. ఆనియన్ మనకు ఇష్టమైతే అలాగే కలుపుకోవచ్చు, లేదంటే కొంచెం దంచుకోవచ్చు. ఈ పచ్చడి మనకి రోటీలోకి కానీ, రైస్లోకి కానీ, పులగంలోకి కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.